అమెరికా క్రికెట్ బోర్డు దివాళా తీసిందనే వార్త క్రికెట్ ప్రపంచంలో ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. యుఎస్ఏ క్రికెట్ అనూహ్యంగా దివాళా రక్షణ కోసం చాప్టర్ 11 దాఖలు చేసింది. అమెరికన్ క్రికెట్ ఎంటర్ప్రైజెస్ తో విచారణ ప్రారంభానికి కొన్ని నిమిషాల ముందు ఈ నిర్ణయం తీసుకోవడం క్రీడా ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఐసీసీ సభ్యత్వం ఉన్న క్రికెట్ బోర్డుల్లో తొలిసారి అనధికారికంగా దివాళా దాఖలు చేసిన ఏకైక దేశంగా అమెరికా నిలిచింది. కొలరాడో కోర్టులో ఏసీఈ వేసిన కేసులో యుఎస్ఏసి తరపు న్యాయవాదులు విచారణ మొదలయ్యే క్షణాల్లోనే దివాలా దాఖలు చేసినట్లు కోర్టుకు తెలియజేశారు. దీంతో విచారణ తాత్కాలికంగా నిలిచిపోయింది. ఈ పరిణామంపై ఏసీఈ తీవ్రంగా స్పందించింది. విచారణ మొదలు కాకముందే దాన్ని తప్పించుకోవాలనుకునే ఉద్దేశంతోనే ఇలా చేశారంటూ మండిపడింది. దివాలా పత్రాల ద్వారా యుఎస్ఏసి ఆర్థిక పరిస్థితి బయటపడింది. బ్యాంకులో ఉన్న నగదు, రాబడులు, ఆఫీస్ పరికరాలు, మరికొన్ని చిన్న ఆస్తులు తప్ప సగం మిలియన్ డాలర్లకు పైగా బాకీలు ఉన్నట్లు నమోదు చేశారు. ముఖ్యంగా ప్రస్తుత ఆటగాళ్ల ఒప్పందాలు, సీనియర్ అంతర్జాతీయ ఆటగాళ్ల కాంట్రాక్టులు కూడా డిసెంబర్ 31, 2025 వరకు ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పుడు ఇవన్నీ కోర్టు పర్యవేక్షణలోకి వెళ్లనున్నాయి. ఏసీఈ తరపు నుంచి ఒక పరిష్కార ప్రతిపాదన వచ్చింది. యుఎస్ఏసి తాత్కాలిక ఒప్పందాలకు అంగీకరిస్తే తమ చెల్లింపులు కొనసాగిస్తామని, అలాగే రెండు సంస్థల మధ్య ఒప్పందం ఆర్బిట్రేషన్ కు వెళ్లేలా చేస్తామని తెలిపింది. కానీ యుఎస్ఏ క్రికెట్ దీనిని తిరస్కరించింది. అంతేగాక ఐసీసీ యుఎస్ఓపిసి పునరావృతం కోరిన బోర్డు రాజీనామా సైతం యుఎస్ఏసి ఆమోదించలేదు. తాజాగా దివాలా పిటిషన్ దాఖలు కంటే ఒక రోజు ముందే బోర్డు డైరెక్టర్ అంజ్ బాలుసును వెనక్కి పిలిపించారని, దివాలా అంశాన్ని వాడుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్లు క్రిక్ బజ్ నివేదిక తెలిపింది. బాలుసు దివాలా నిర్ణయంపై ఓటు వేశారా లేదా అన్నది ఇంకా స్పష్టత లేదు. ఈ పరిణామాలతో ఆటగాళ్ల భవిష్యత్తు అనిశ్చితిలో పడింది. కాంట్రాక్టు చెల్లింపులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇకపై అన్ని నిర్ణయాలు కొలరాడో కోర్టు కాకుండా ఫెడరల్ దివాలా కోర్టు పరిధిలోనే జరగనున్నాయి.